హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning. Welcome back to our channel Sailaja C H Monu. First time మన ఛానల్లోని వీడియోస్ చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతి ఒక్క వీడియో కూడా చూడండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకుంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ మీ దాకా వచ్చింది, మీరు ప్రతి ఒక్క వీడియో చూడొచ్చు. ఓకేనా? ఇంకా లేట్ చేయకోకుండా మీరు అందరూ ఎలా ఉన్నారు కామెంట్ బాక్స్లో నాతో షేర్ చేసుకోండి. మేమైతే చాలా బాగున్నాము. ఇంకా ఇవాళ అయితే మార్నింగ్ బ్లాగ్ షేర్ చేసుకుందాం అనేసి ఇంకా వీడియో అయితే తీస్తున్నాను. ఇప్పుడు మార్నింగ్ సెవెన్ ట్వెల్వ్ అయింది. ఇంకా నేను మార్నింగే లేచి వాకిలు ఊడ్చేసి ఏం చేస్తా, ఆగండి గుర్తుకు రావట్లేదు. వాకిలు ఊడ్చేసానా, ఇంకా బియ్యం కూడా కడిగి పెట్టేశాను, ఎగ్స్ బాయిల్ చేశాను. ఇంక ఇప్పుడైతే కర్రీ ప్రిపేర్ చేయాలి. ఇంకా పిల్లల్ని అయితే స్కూల్కి అయితే పంపించాలి. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా నేను నా బిజీ రొటీన్ అనేది ఎలా ఉంటుందని నేను మీతో షేర్ చేసుకుంటా. ఎందుకంటే బిజీ అని చెప్తున్నా, ప్రతి ఒక్కరికి కూడా బిజీనే, అలా అని మీరు ఖాళీగా ఉంటున్నారని చెప్పట్లేదు. కానీ నేను పిల్లల్ని చూసుకుంటూ కాలేజ్కి వెళ్తున్నా కదా, నేను ఈ టైంని ఎలా నాకు అనుగుణంగా సెట్ చేసుకుంటున్నాను అనేది మీతో షేర్ చేసుకుంటా. ఓకేనా ఫ్రెండ్స్? ఇక్కడ మా ఆయన అయితే లెగట్లేదు, పడుకొని బొర్లుతున్నారు. ఇంకా పిల్లలు అయితే అక్కడ ఉన్నారు, చూపిస్తా. ఇదిగోండి, ఎగ్స్ అయితే బాయిల్ చేసి అక్కడ పెట్టాను, బియ్యం కూడా కడిగి పక్కకు పెట్టేశాను. ఎప్పుడైనా ఒక చిన్న టిప్ చెప్పనా, ఏంటంటే మనం రైస్ వండుకునే ముందు కడిగి పెట్టేసుకొని ఒక టెన్ మినిట్స్ అలా నానబెట్టేసామనుకోండి, అన్నం అనేది మంచిగా సాఫ్ట్గా మంచిగా ఉంటుందంట అమ్మ చెప్పారు. సో మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అది కరెక్టా కాదా కూడా చెప్పండి. ఒదుగైద్దంట, మరి ఒదుగు అంటే ఏంటో నాకు తెలీదు, కానీ ఒదుగైద్దని చెప్పింది మా అమ్మ. అలానే చేస్తున్నా నేను కూడా, మీరు కూడా అలానే చేస్తారా కామెంట్ చేయండి. ఎగ్స్ ఎగ్స్లో సాల్ట్ వేసి ఉడకబెట్టేస్తే ఎగ్ మంచిగా ఉడికిద్దంట. నేనైతే సాల్ట్ వేసి ఉడకబెడతా, కానీ ఇప్పుడైతే వేయలేదు. బావా రా ఇంకా.
ఆగిపో. ఫ్రెండ్స్, ఇప్పుడు టైం వచ్చేసి సెవెన్ థర్టీన్ అవుతుంది. నేను ఇప్పుడైతే కర్రీ అయితే ప్రిపేర్ చేద్దామని ఆనియన్స్ అయితే కట్ చేస్తున్నాను. ఎగ్స్ కర్రీ కాబట్టి కూరగాయలు కట్ చేసే పని లేదు, అందుకనే కొంచెం తొందరగా అయిపోయింది. మామూలుగా ఏదైనా దొండకాయలు అలాంటివి అయితే నేను ఆల్రెడీ ఈ నైట్ పూటే కట్ చేసుకొని పక్కకు పెట్టేసి, అంటే ఫ్రిడ్జ్లో పెట్టేసి ఏదైనా అంటే క్యాప్ ఉన్న బాక్స్లో పెట్టేస్తా, అలా పెట్టేసి ఉంచుతా. అప్పుడు మనకి మార్నింగ్ లేచి కర్రీ ప్రిపేర్ చేసుకోవడానికి అంత ఇబ్బంది అనిపించదు. ఇంకా నేను ఇలా జరిగిద్దనేసి నేను నైటే బట్టలు అయితే మొత్తం టూ డేస్ బట్టలు అయితే ఉతికేసి ఆరేసాను. ఇప్పుడు తొందర తొందరగా కర్రీ అయితే ప్రిపేర్ చేసుకోవాలి ఫ్రెండ్స్. అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్దామని అనుకుంటున్నాను, ఎందుకంటే అమ్మ వాళ్ళు నాటేస్తున్నారు, నేను కూడా వేద్దామనేసి. నాకు డ్రీమ్ అనమాట, అంటే చిన్న చిన్నవి ఇలాంటివి చెయ్యాలి వెయ్యాలి అని నాకు రాదు, కానీ ట్రై చేస్తా. ఫస్ట్ మా అమ్మ వాళ్ళ చేనులో నాటేస్తా, అది మీతో వీడియో షేర్ చేసుకుంటా, ఓకేనా? నేను ఎటన్నా పని మీద ఎటన్నా బయటికి వెళ్దామని అనుకుంటే వర్షం మస్తుగా రెడీ అయి ఉంటుంది బయట. చూడండి, నిన్న మొన్న చక్కగా ఎండ వచ్చిందా, ఇవాళ మొత్తానికి వర్షమే. సో ఫ్రెండ్స్, ఇంకా లేట్ చేయకోకుండా నేను కర్రీ ప్రిపేర్ చేసి పిల్లల్ని లేపాలి, రెడీ చేయాలి, వాళ్ళకి లంచ్ బాక్స్ అని తినిపించడం తాపించడం చాలా ప్రాసెస్ ఉంటుంది. ఇంకా అవన్నీ వెంట వెంటనే చేసేసుకోవాలి, టైం లేదు.
మా బ్లాకీ గాడు, దా బ్లాకీ, నీకు ఆనియన్స్ అంటే ఇష్టంగా, ఇగో తిను. అది చూసారా ఎంత ఇష్టంగా తింటుందో. దానికి ఆనియన్స్ అంటే చాలా ఇష్టం. కొంత కొన్ని కోళ్ళు అయితే బాగా ఆనియన్స్ తింటాయి, అందులో ఇది ఒకటి. అమ్మా హాయ్, ఒక్కసారి ఇస్తే ఇంకా మళ్ళీ మళ్ళీ కావాలంటావుగా పొట్టిదాన్ని. ఇదిగో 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 చూసారా మా బ్లాకీ గాడి, నేనంటే మస్తు ఇష్టం ఫ్రెండ్స్ దానికి. నాకు కూడా అదంటే చాలా ఇష్టం. మీరులో మీలో ఎవరైనా కోడి పిల్లలు కుక్క పిల్లలు పెంచుకునే వాళ్ళు ఉన్నారా? ఇది ఆనియన్స్ మస్తు తింటుంది బావా. అంటే ఇది పెద్ద కోడి అయిద్ది అనుకుంటగా.
అది బనీన్ బనీన్ పెట్టి చెప్తారా?
పిల్లగాళ్ళని లేపు
క్లాప్ లేదు నువ్వు అసలు.
మంచిగా.
అదిగో అదే తీ.
ఇంక బా బా పా, ఇంక పద బా, వద్దులే.
లే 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 ఎడుతుంది.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to our channel. మీరంతా బాగుండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. వీడియో చూసే ప్రతి ఒక్కరు ఎలా ఉన్నారో కామెంట్ అయితే చేసేయండి. సో ఇవాళ అయితే చెప్పు చెప్పా
చెప్పు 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 చెప్పు.
ఫ్రెండ్స్, పిల్లల్ని అయితే స్కూల్కి అయితే పంపించేసి ఇప్పుడు నేను కూడా రెడీ అయిపోయాను. ఇంకా మా హస్బెండ్ కూడా బయట వెయిట్ చేస్తున్నారు. ఇప్పుడైతే మేము వెళ్ళాలన్నమాట అమ్మ వాళ్ళ ఇంటికి. సో వ్లాగ్ అయితే షేర్ చేసుకుంటాను, ఓకేనా ఫ్రెండ్స్? వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మేమైతే బయలుదేరిపోయాము.
చూడండి ఫ్రెండ్స్, గోదావరి గోదావరి చూడండి, ఇంకా తగ్గలేదు. పడవ గిడవ బ్రిడ్జి, పడవ గిడవ
ఇక్కడ అదిగో బోట్ అక్కడ ఉంది. ఇదంతా మునిగిపోయింది అనుకుంటుందా?
ఇదంతా పట్టింది, ఇదంతా అటు కూడా పట్టింది. అదిగో పచ్చని పొలంలో చింత చెట్టు.
తాత వాళ్ళ వాళ్ళ
ఏది
పక్కకు
గోదావరి ఇదేం చెట్లు? పొగాక, పసుప. పచ్చని పొలములు, అరటికాయ చెట్లు, ఇటుక ఇటుక రవాణా,
అరటికాయ చెట్లు ఆడున్నాయి బావా.
అరటి చెట్లు పోయాయి.
ఇవి జొన్న మొక్కలు.
ఏది?
ఇక్కడ నుంచి నేను వీడియోకి వాయిస్ ఓవర్ అయితే చెప్తున్నాను. రీజన్ ఏంటంటే గాలి సౌండ్ చాలా ఇరిటేట్ చేస్తుంది, ఇంకా మీరు వీడియోని అయితే స్కిప్ చేస్తారు, అందుకోసం అనేసి ఇంకా నేను బ్యాక్గ్రౌండ్ వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను. వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా చూసేయండి, ఓకేనా? లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. స్టార్ట్ అయినప్పుడే మా హస్బెండ్ని అడిగాను, నాకు వెహికల్ ఇయ్యి నేను డ్రైవ్ చేస్తాను అనేసి. ఎందుకంటే లోకల్లో కాదు, కొంచెం దూరం కూడా డ్రైవ్ చేస్తే మనకు ఆహా నేను చేయగలుగుతాను అన్న ధైర్యం ఉంటుంది. అందుకే ఇవ్వమనంటే ఇంకా సారపాక ఎండింగ్ అంటే మోతులో ఇచ్చారు వెహికల్. ఇచ్చేసి సీతారామ ప్రాజెక్ట్ అంటే అశ్వాపురం దగ్గరలోకి వచ్చిన తర్వాత తీసుకున్నారు. ఇంకా ఇచ్చిన ఇచ్చారు, బాగానే ఉంది. ఇంకా మొదలు పెట్టేశారు, అబ్బా ముందు వస్తుంది భయపెట్టడం, మెయిన్ భయపెట్టడం. మనిషిని నువ్వు చేయగలుగుతావని చెప్పకపోయినా కూడా భయపెట్టకూడదు, ఎందుకంటే చేసేవాళ్ళు కూడా భయపడి ఇంకా అసలు ఆ పని జోలికి వెళ్ళరనమాట. అందుకే ఫస్ట్ ఏదైనా ఏదైనా పని చేద్దామని అనుకునేటప్పుడు ఎవరికైనా చెప్పారనుకోండి సలహా కోసం అనేసి, నువ్వు ఇది అది మంచి పని అయితేనే ఇది నువ్వు చేయగలుగుతావు, నీ వల్ల అవుతుంది అనేసి మనం వెనక నుంచి ఎంకరేజ్ చేయాలి. చేస్తే వాళ్ళు చేసేవాళ్ళు కూడా మంచిగా చేస్తారు కదా. నిజమా కాదా కామెంట్ చేయండి. ఇంకా నా వెనక కూర్చొని ఇంకా జాగ్రత్త జాగ్రత్త అని చెప్తుంటే నాకు మస్తు చికాకు పుడుతుంది అబ్బా నిజంగా. ఇంక వద్దులే అనేసి ఇంకా ఆయన అడిగి అడిగిన వెంటనే నేనైతే వెహికల్ అయితే ఇచ్చేసాను. తోలినంతసేపు మంచిగానే డ్రైవ్ చేశాను. నేను రోజు కాలేజీకి వెళ్తున్నా అబ్బా, సారపాక నుంచి మనుగు భద్రాచలం. అంత వెహికల్స్లో ఉన్నా నేను ఇద్దరు, నేను మా ఫ్రెండ్ అనిత వెళ్తున్నాము.
అంత వెహికల్స్ ఉన్న రూట్లోనే వెళ్తున్నాము. ఇప్పుడు అసలు ఏం అంత వెహికల్స్ ఏం లేవు. ఇక్కడ డ్రైవ్ చేయలేనా చెప్పండి? నాకైనా డ్రైవింగ్ పర్ఫెక్ట్గా వచ్చు. అదైనా పర్ఫెక్ట్గా ఎప్పుడు వచ్చిందంటే నేను స్కూటీ తీసుకున్న తర్వాత వచ్చింది. నిజంగా చెప్తున్నా, చాలా పర్ఫెక్ట్గా అయితే వచ్చింది. ఇంకా మీలో ఎవరైనా ఉంటే ఏదన్నా ఈ స్కూటీ డ్రైవింగ్ అనే కాదు ఏదైనా కూడా ఏదైనా చేద్దామని అనుకుంటే సరే నువ్వు చేయగలుగుతావు, నీ వల్ల అవుతుంది, మేము సపోర్ట్ చేస్తామనేసి ఎటు మాట కట్టే చెప్పాలే. కానీ ఇంతకుముందు మేము ల్యాండ్కి వెళ్ళాము, మా ల్యాండ్కి. అప్పుడు మా తమ్ముడు వాళ్ళు వాళ్ళందరూ వచ్చారు. ఏదో పనుండి నేను మా తమ్ముడు స్కూటీ మీద బయటికి వెళ్ళాము. అదేమో బీసీఎంలో కొర్రాయిల గుట్ట అంటారు అక్కడ. సో నేను నేను డ్రైవ్ చేస్తా తమ్ముడా అంటే సరే అక్క తీయ అనేసి అని అన్నాడు. చాలా వెహికల్స్ వస్తేనే నాకేమో భయం వేస్తుంది. వాడు ఏం చెప్పాడో తెలుసా, అక్క ఏం కాదక్క, నువ్వు చేయగలుగుతావు అక్క, నీ వల్ల అవుతుంది అక్క, ఏం కాదక్క, వే అసలు నువ్వు తోపక్క తురుమక్క అనేసి అని అంటే నాలో ఎక్కడో తెలియనిదో ఎనర్జీ వచ్చేసి నేను మంచిగా డ్రైవ్ చేసా. అంటే ఓవర్గా కాదు, మనం ఎంతలో ఉండాలో అంతలో ఉండాలి చెప్తున్నా. వాడు మా తమ్ముడు అలా మంచిగా నన్ను ప్రోత్సహించి ఎంకరేజ్ చేసేసరికి నాకు భలే అనిపించింది అబ్బా. అలాంటి వాళ్ళు ఉండాలి లైఫ్లో, నిజంగా చెప్తున్నా. కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో అవి మనం చెయ్యలేము అని అనుకునేవి మాత్రానికి చెయ్యలేవు, ఇది నీ వల్ల కాదని చెప్పాలే. కానీ ఇంకా ఇలాంటి నాకు ఆల్రెడీ వచ్చు, నేను చేయగలుగుతాను, నేను పెద్ద బండే తోలాను గ్లామర్, ఇది నాకు ఒక పెద్ద ఇది కాదు కదా, అవునా కాదా చెప్పండి. అలా ఇంకా ఇప్పుడైతే గోదావరి దగ్గరికి అనమాట. ఇవి గోదావరి ఎక్కువ అంటే వచ్చినప్పుడు ఈ రూట్ మొత్తం బ్లాక్ అయిపోద్ది. ఇది ఎటు నుంచి అంటే మోతి అంటే మోతి నుంచి మణుగూరు వెళ్ళే రూట్ అనమాట. రెండు రూట్లు ఉంటాయి. అటు సైడ్ నుంచి వెళ్ళేది ఉంటుంది, అటు సైడ్ నుంచి వెళ్ళేదాన్ని మరి అది ఏమంటారో తెలియదులే కానీ ఇటు ఈ రూట్ నుంచి ఎక్కువ మేము వెళ్తామన్నమాట. అటు సైడ్ బాగా అడవి ఉంటుంది, ప్లాంట్ నుంచి వెళ్తారు, అదే I mean BPL నుంచి. సో ఇలా అయితే మేము వెళ్ళామన్నమాట. ఇంకా మేము ఎర్లీగానే బయలుదేరిపోయాము. పిల్లల్ని అయితే నేను వెంటనే ఎర్లీగా లేచి మంచిగా ఫ్రెష్ చేసి వాళ్ళని ఫ్రెష్ చేశాక నేను ఫ్రెష్ అయ్యి ఇంకా లేట్ అవుతుందేమోననేసి నైటే మొత్తం పని అంతా చేసేసుకుని రెడీగా ఉన్నానబ్బా. ఇంక ఇక్కడైతే చూడండి, ఎటు చూసినా వర్షాకాలం కదా, ఎటు చూసినా వాటరు, గ్రీనరీ అంతా చెట్లు భలేగా పెరుగుతున్నాయి. ఇంకా మొత్తం బాగుందబ్బా. ఎటైనా టూర్కి వెళ్దామని అనుకుంటే వెళ్ళే టైంకి ఏదో ఒకటి ఏదో ఒకటి అవుతూ ఉంటుంది. ఇంకా వెళ్దాం చూద్దాం.
మంచిగా వెళ్ళాలి నిజంగా. ఈ ఉన్నదే చిన్న లైఫ్, దీన్ని మంచిగా లీడ్ మనకున్నంతలోనే నీట్గా పద్ధతిగా లీడ్ చేయాలి మనం అనుకున్నవన్నీ, ఓకేనా? ఇంకా ఏజ్ అయిపోయిన తర్వాత మనం చేయాలన్నా కూడా బరువు బాధ్యతలు అన్నీ పెరిగిపోతాయి ఫ్రెండ్స్ నిజంగా. ఈ వీడియో అయితే ట్వంటీ మినిట్స్ ఉంది, ఎక్కడ కూడా మీరు స్కిప్ చేయకుండా చూడండి. నెక్స్ట్ వీడియోలో ఏముంటుందంటే నేను అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళా, ఎందుకంటే అమ్మ వాళ్ళ చేను నాటేస్తున్నారు. సో నేను వెళ్ళి ఫస్ట్ వేస్తే బాగుంటుంది అన్నట్టు అలాగే వీడియో కూడా వచ్చింది. నేను అసలు ఎప్పుడూ వేయలేదు, ఇదే ఫస్ట్ టైం అనమాట వేద్దాం అన్నట్టు వెళ్ళాను. బాగుంటుంది కదా, అలాగే అమ్మను కూడా చూసినట్టు ఉంటుంది అనేసి. మొత్తానికైతే మంచిగా పిల్లల్ని లేకుండా వాళ్ళు వస్తే మమ్మల్ని చాలా చికాకు చేస్తారు, వాళ్ళు లేకుండా మేమైతే ఫ్రీగా వెళ్ళొచ్చాము. మా మోనుగాడికి తీసుకొని వెళ్దాం అనుకున్నా, అమ్మ చూస్తా అనేసి, అందుకని మోనుగాడికి ఎగ్జామ్స్ ఉన్నాయంట, ఇంకా వాళ్ళ స్టడీని ఎందుకు డిస్టర్బ్ చేయాలనేసి ఇంకా వాళ్ళని అయితే తీసుకొని వెళ్ళలేదు. ఒకందుకు వాళ్ళు రాకపోవడమే మంచిది, వచ్చిన కాడ నుంచి చికాకే అబ్బా. ఇంక ఇక్కడైతే రోడ్లో ఏదో సిగ్నల్ లైట్లు అనుకుంటా ఇవి. నైట్ పూట వెళ్ళేటప్పుడు మనం లైట్ వేస్తే అవి రిఫ్లెక్ట్ అయ్యి రిఫ్లెక్ట్ అవుతాయి. సో అదనమాట. సో అప్పుడప్పుడు నత్తొచ్చిద్ది, మీరైతే దాన్ని కా బ్యాడ్గా కామెంట్స్ అయితే చేయమాకండి, ఎవరికైనా ఉండేదే, నాకు ఉంది అంతే. ఇంక ఇక్కడైతే చూడండి పంట చేలు చాలా పచ్చగా ఉన్నాయి, భలే ఉన్నాయి. ఎక్కడైనా మన దగ్గరలో వాటర్ ఫాల్స్ ఉంటే చెప్పండి అబ్బా, వీలుంటే వచ్చి చూసి వెళ్ళొచ్చు. వెన్నెల మణుగూరులో వెన్నెల వాటర్ ఫాల్స్ ఉన్నాయి, అవి రోడ్డుకి దగ్గరలోనే ఉంటాయి. కానీ వెళ్దామంటే అసలు కుదరట్లేదు నిజంగా. ఇదిగోండి ఇవి బొగ్గు బాక్స్లు, ఇవి మాత్రానికి అలానే మూవ్ అవ్వకుండా అలానే ఉన్నాయన్నమాట. ఇంక ఇక్కడైతే చూడండి చాలా గ్రీనరీ బాగుంది కదా. సో వీడియోకి అయితే లైక్ చేసేయండి అబ్బా. అలాగే ఇంకా మన ఛానల్లో ఏమేం వీడియోస్ కావాలో కామెంట్ చేయండి. అలాగే మర్చిపోకుండా మన ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అవడానికి ట్రై చేయండి. నాకు తెలిసిన వీడియోస్, నాకు వచ్చిన వీడియోస్, నాకు నచ్చిన వీడియోస్ అయితే మీతో షేర్ చేసుకుంటాను. ఇక్కడైతే మేము వెహికల్ తీసుకున్న షోరూమ్ దగ్గర అయితే ఉన్నాము, ఎందుకంటే బ్లూటూత్ కనెక్షన్ చేయించుకుందాము. మన వెహికల్కి ఏంటంటే జీపీఎస్ ట్రాకింగ్ కూడా ఉంటుంది. ఒకవేళ మన వెహికల్ ఎవరైనా తీసుకొని వెళ్ళినా కూడా అది ఎక్కడుందో అనేది మనం ఫోన్లో చూసుకుంటే తెలిసిపోయింది అనమాట. అది ఒక సంబంధించిన యాప్ ఉంటుంది, అది మనం లాగిన్ అవ్వాలి. సో అక్కడికి వాళ్ళకి తెలుసు కాబట్టి వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఫోన్లో అయితే కనెక్ట్ చేయించుకొని వచ్చాము. ఇంక ఇక్కడైతే వెహికల్ అంటే షోరూమ్ ముందు చూడండి దుక్క అదేదో దున్నుతున్నారు ట్రాక్టర్తో, దమ్ము చేస్తున్నారు. ఇంకా ఇవి మొత్తం పంటల సీజన్ కాబట్టి పంట పనులు చాలా ఉంటాయి కదా నిజంగా. ఎక్కడ చూసినా ట్రాక్టర్లు దమ్ము చేయడం, నాట్లు వేయడం, గొర్రు తోలడం ఇవి అంటారు కదా, అవే కనపడుతున్నాయి. ఇంక ఇక్కడైతే ఫ్రెండ్స్ మనం ఈ సైడు మనకి రైట్ సైడు మనకి వెన్నెల వాటర్ ఫాల్స్ ఉంటాయి. ఇక్కడికే నేను వెళ్దామని అనుకున్నా కానీ కుదరలేదు. చూడండి ఇంతకుముందు ఇలా లేదు, కానీ దీన్ని టూరిస్ట్ ప్లేస్ చేసేసారు. చక్కగా బాగుంది, రోడ్డుకు దగ్గరగా ఉంది, చాలామంది వస్తూ ఉంటారు. ఇంక ఇక్కడైతే నేను వెళ్ళేటప్పుడు నాకు మొక్కజొన్న కంకి కావాలనేసి చెప్తే మా ఆయన అయితే తీసుకున్నారు. నాకు కాల్చిన వాటికన్నా ఉడకపెట్టిన పొట్లు ఉంటాయి కదా, వాటికి ఉప్పు కారం లెమన్ కలుపుకొని తింటే చాలా ఇష్టం అబ్బా స్వీట్ కార్న్. మీలో ఎంతమందికి అలా అంటే ఇష్టమో కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంక ఇక్కడ ఒక కంకి ట్వంటీ రూపీస్ అంట, నేనైతే ఒకటి తీసుకున్నాను. మా ఆయనకు కూడా ఇవ్వలేదు, మొత్తం నేనే తినేసా, అంత ఇష్టం అనమాట నాకు. సో ఇంకా ఇక్కడైతే ఇంకా అంతే ఫ్రెండ్స్. ఇంకా ఈ వీడియోలో అయితే వ్లాగే ఉంటుంది, ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళేది మట్టుకే ఉంటుంది.
ఫ్రెండ్స్ మా హస్బెండ్ అయితే నాకు ఇంకా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరికి అయితే వచ్చేసాం, దగ్గరలో ఉన్నాం. ఇంకా ఇవిగోండి దాబాలు, బృందావన్ గార్డెన్స్.
అసలు క్వాలిటీయే లేదు.
ఎందుకు క్లారిటీ ఉండదు? మన వీడియోస్ మంచిగా ఉంటాయి.
పా రాదు.
గుర్తుపెట్టుకుంది.
అందరు చేపలు పడతారు.
తొందరగా.